జయమని పాడతారా నేను జయమని పాడతా ఎందుకంటే నా దేవుడు జయించిన వాడు నేను కూడా గెలిచినవాణి నా గెలుపు సపరేట్ గెలుపు కాదు ఏసయ్య గెలిపే నా గెలుపు ఏసే నా విజయము ఏసే నా నీతి ఏసే నా పరిశుద్ధత ఏసే నా జ్ఞానము ఏసే నా విమోచనము ఏసే నా విజయం ఇంకా నాకు సపరేట్ విజయం కాదు ఏసు గెలిచినప్పుడే నేను గెలిచాను ದೇವನಿಗೆ ಮಹಿಮ ಶೋಧನ ಕನಪಡೇದು ಕೂಡ ಜಯಮೇ ಶೋಧನೋ ಪ್ರಧಿ ದೊರಿಕೆನು ವೇದನೇ ಭೂಮಿಗ ಮಾರೇನು ಸೋದನ ಬಾದಲು ಬಲಮನು ಗೂರ್ಚೆನು ఏమండి కోడిపిల్ల పాట విన్నారా మీరు కోడిపిల్ల పిల్ల విన్నారా కోడిని కోసాడంట ఒకడు కోడిని కోసే దాని మీద ఒక పాట రాశాడు ఒక కవిత్వం నా చిన్నప్పుడు కవిత్వం అంటే ఎట్లా అసలు ఎట్లా గడతారనే దాని మీద నాకు తెలిసింది ఒక ఆయన దాన్ని చూపించాడు అన్నమాట ఆ మాటలంటది అంటది అంటది కోడి పిల్ల అని ఒక పాట ఉంది ఏమండి దాన్ని ఒంటి మీద దాన్ని కోసి ఒంటి మీద జుట్టు తీసేస్తాం కదా అది తీసేస్తా ఉంటే అది అంటదంట నాగన్న నాకు మంచిగా క్షవరం చేస్తున్నాడు అంటదంటే పొయ్యి మీద పెట్టి దాన్ని పొయ్యి కింద మంట వేస్తే కాశీ నక్షత్రాలు ఉన్నాయి కదా విశాఖ నక్షత్రం ఆ విశాఖ నక్షత్రం చలికాలంలో నాకు చలిగాగుతుంది రాబాయ్ అంటదంట సచిపోతం రా బాబాయ్ అందంట అది పీఠ మీద పెట్టి దాన్ని కాళ్ళు నరుగుతుంటే వంకలొంకల వంకల కత్తికి నాకు వైరం పడ్డది అంటదంట ఏమైనా అర్థమైందా మీకు కత్తికి నాకు ఫైటింగ్ జరుగుతుందిరా నేను కత్తి కొట్టుకుంటా కొట్టుకుంటాం అర్థమైందా అట్లా ఏదన్నా చెప్పు కోడిపిల్ల ఆపోజిట్లో మాట్లాడుతూ ఉంటుంది అట్లాగే సైతానగడ్ ఏదన్నా తీసుకుని రాని శోధనలు తెచ్చాడా శాష్ రా బచ్చా భలే తీసుకువచ్చావు అవి నాకు బలాన్ని దా తీసుకురా తీసుకురారా తీసుకురా నువ్వు ఏదన్నా చేయరా బాబు నాకు మేలేది నువ్వు ఏదన్నా జరిగించురా బాబు నాకు మేలేది అది ఎన్ని వంకలు తిరిగైనా సరే నాకు మేలుకే వచ్చిందిరా నాకు మేలుకే వచ్చింది నాకు కీడు లేదు దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తం సమకూడి జరుగుతున్నవే సోదనలో ప్రభు సన్నిధి దొరి పాపం శోధనలు ఎక్కువైపోయినట్టున్నాయిగా నీకు అంటాడు ఎవరో ఒకరిలో దూరి సైతం మన దగ్గరికి వచ్చి బల్లే పనే అవి రాకపోతే అసలు దేవుడి సన్నిధికి చాలా దూరం అయ్యాను అవి వచ్చినాక నేను నాయన దగ్గరికి వెళ్తున్నాను నేను సోధనలో ప్రభు సన్నిధి దొరికెను సన్నిధి దొరికెను దన లే రణ భూమిగా మారిను సోధనలో ప్రభు సన్నిధి దొరికెను

జయ జయ జయేవసు జయ జయ విజయసు జయ జయ దేవసు జయ జయ విజయత ముగే మహిమా